బీఆర్ఎస్ నుంచి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ ఎంపికై కాంగ్రెస్ పార్టీలో చేరిన వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డిపై బీఆర్ఎస్ జెడ్పీటీసీ సభ్యులు అవిశ్వాస తీర్మాన నోటీసులు ఇచ్చారు. చైర్పర్సన్ పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్లో చేరడం సమంజసం కాదని వికారాబాద్ జిల్లా పరిషత్ వైఎస్ చైర్మన్ విజయ్ కుమార్ పేర్కొంటూ వారితో పాటు పదకొండు మంది జెడ్పీటీసీ సభ్యులు వికారాబాద్ తాండూరు మాజీ ఎమ్మెల్యేలు ఆనంద్ రోహిత్ రెడ్డిల ఆధ్వర్యంలో వికారాబాద్ జేసీ లింగ్యానాయక్ను కలిసి అవిశ్వాస తీర్మానం అందజేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి పార్టీ కష్టకాలంలో పార్టీని వీడి కాంగ్రెస్లో చేరడం ఏమిటని మీడియాతో ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లాలనిపిస్తే పదవికి రాజీనామా చేసి వెళ్లాల్సిందేనని, నిజంగా ఆమెకు చిత్తశుద్ధి ఉంటే అవిశ్వాసం పెట్టుకుంటే ముందే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
Okay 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 okay.
చైర్మన్గా కొనసాగినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. ఈ కా కాంగ్రెస్ పార్టీలో చేరడం మూలంగా తనకు నైతిక బాధ్యత వహించి పార్టీ సభ్యత్వానికి జిల్లా పరిషత్ చైర్మన్కు రాజీనామా చేయాల్సి ఉండే. కానీ నైతిక బాధ్యత వహించకుండా పదవి వ్యామోహంతో ఇంకా పదవి కొనసాగాలనేటువంటి చర్యను ఖండిస్తూ మేమందరం కూడా జిల్లా పరిషత్ మెంబర్లమందరం కూడా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కొన్ని వేల మంది ప్రాణత్యాగాల ఫలితంగా సకల జనులు తెలంగాణ సాధించుకున్న తరువాత రెండు వేల పద్నాలుగులో అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు, సునీతా మహేందర్ రెడ్డి గారు ఈ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయ్యి, మంత్రి అయ్యి, జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యి, రెండు సార్లు జిల్లా పరిషత్ చైర్మన్, రెండు సార్లు మంత్రి పదవి, మళ్ళీ ఎమ్మెల్సీ పొంది ఈ పార్టీకి ద్రోహం చేయడం అనేటువంటిది మేమంతా జీర్ణించుకోలేకపోతున్నాం.
అదేవిధంగా ఆ పార్టీ అన్ని రకాల వాళ్ళ సౌకర్యాలు కల్పించింది పార్టీ. వాళ్ళకి ఎక్కడో దగ్గర ఎక్కడో ఉన్న దగ్గర చీగొట్టి ఆ రోజు ఓడిపోయే పరిస్థితి ఉండి తెలంగాణ యావత్ తెలంగాణ అంతా కూడా తెలంగాణ సాధించుకున్న సంబరాల్లో తెలంగాణ పార్టీని గెలిపించింది. అట్లాంటి సందర్భాల్లో కూడా మేమందరం కూడా మేము కూడా త్యాగం చేసి నేను తాండూరు ఇన్ఛార్జ్ కొనసాగుతున్న ఆ రోజుల్లో వారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మేము శాయశక్తుల కృషి చేసి గెలిపించినాం, మంత్రి చేసినాం. మీకు అందరికి తెలుసు, జనమంతా తెలంగాణ ప్రజలు, మరి పర్టికులర్గా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వికారాబాద్ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ ప్రాంతానికి చేసింది ఏం లేదు, ఈ ప్రాంతానికి చేసింది నష్టం తప్ప లాభం చేయలేదు. కాబట్టి మేము మేమందరం కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వివిధ మండలాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు మేమందరం ఇది మేము జీర్ణించుకోలేక, తెలంగాణ ప్రజలే జీర్ణించుకోలేకపోతున్నారు. మాకు వారికి కాంగ్రెస్కు మాకు పెద్ద వ్యత్యాసం ఏం లేదు, రెండు శాతం వ్యత్యాసం ఉంది. ప్రజలందరూ మా పక్షాన కూడా మెజార్టీ ప్రజలు ఉన్నారు. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ గెలిచింది. మీకు అందరికీ తెలుసు కాంగ్రెస్ గెలిచిన ఈ కాలంలోనే ఏమేమి చేస్తూ ఉన్నదో. ఇప్పటికి కూడా దళ రైతు బంధు ఇవ్వలేకపోయింది. ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి ఇవ్వలే, మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇచ్చింది. వాళ్ళు చెప్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేయలే, ఇంకా చేయరు కూడా. ఇది ముందు జరిగేటువంటి పరిణామంలో పూట ఈ కాంగ్రెస్ పార్టీ బట్ట కడితే బతికి బట్ట కడతారేటువంటి కూడా మేము ఊహించలే. కానీ ఖచ్చితంగా ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా సరైన నిర్ణయం తీసుకుంటారు. రాబోయే ఎలక్షన్లో, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పక్షాన ఉంటారు ఆ విశ్వాసంతోనే. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో వారికి ఏమైనా నైతిక బాధ్యత వహిస్తే వారు ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్సీ గారు కూడా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జైలు కావాలి. తను ఇప్పుడు ఆల్రెడీ జైలు అయింది కాబట్టి ఇప్పటికైనా తను బేషరతుగా మేము డిమాండ్ చేయకముందే, నోటీస్ పోకముందే తన రాజీనామా పత్రాన్ని సమర్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.